Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి డేట్ అయితే మార్చేశారండి. సో గతంలో మనకు ఈ యొక్క డేట్ అనేది టూ టైమ్స్ అయితే మార్చారు. ఇప్పుడు తాజాగా మూడోసారి అయితే మార్చారు. మొత్తం మీద ఇంతకీ ఏ తేదీన ఈ యొక్క డబ్బులు అనేది అంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈ యొక్క వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన మహిళలకు ఎప్పుడు పడతాయో వీడియోలో నేను విత్ నోటిఫికేషన్ అనగా ప్రూఫ్తో సహా అయితే నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించిన మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం తీసుకువచ్చిన పథకమే వైయస్సార్ చేయూత. మనకు ఈ పథకానికి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన నాలుగో విడత, అంటే ఇప్పటి వరకు మూడు విడతలు డబ్బులు వేశారండి. ఇక తాజాగా నాలుగో విడత డబ్బులు అయితే వేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ నేను మీకు డిస్ప్లే పైన అయితే వేస్తాను, చూడండి మీరు. సో నోటిఫికేషన్ మనం క్లారిటీగా చూసుకుంటే వైయస్సార్ చేయూత పథకం అమలుకు కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఫిబ్రవరి పదహారు నుంచి వారం రోజులు ఈ పథకం ఉత్సవాలను చేరున్నారు. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ కులాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు మహిళలకు ప్రభుత్వం ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తుంది. ఆదాయపు పన్ను చెల్లించని కుటుంబాలకు చెందిన మూడు ఎకరాల తడి భూమి లేదా పది ఎకరాల పొడి భూమి మించిన వారు ఈ పథకానికి అర్హులు. కాపులు, ఓబీసీలు అర్హులు కాదు. సో ఈ విధంగా అయితే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మనకి రూల్స్ కూడా అయితే కొన్ని మెన్షన్ చేశారండి. సో ఈ యొక్క రూల్స్ చూసుకుంటే మూడు ఎకరాల తడి భూమి లేదా పది ఎకరాల పొడి భూమి మించకుండా ఉండేవాళ్ళైతే ఈ పథకానికి అర్హులు అనమాట. అలాగే ఆదాయపు పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళైతే ఈ పథకానికి అనర్హులు అనమాట. సో ఈ విధంగా మనకు మొత్తం మీద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఫిబ్రవరి పదహారు నుంచి అయితే వేస్తారండి. గతంలో మనకు చూసుకుంటే మనకు ఫిబ్రవరి ఐదో తేదీన అయితే డేట్ ఇచ్చారండి. సో ఐదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు డబ్బులు పడతాయని చెప్పి అన్నారు. కానీ కానీ ఇప్పుడు మనకు తాజాగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి పదహారో తేదీ నుంచి వారం రోజుల పాటు ఈ డబ్బులు అయితే వేయనున్నారనమాట. అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తేదీల వరకు ఈ డబ్బులు అయితే అందరి ఖాతాలకి పడతాయి ఫిబ్రవరి నెలలో. సో ఇదండి ఇప్పుడిప్పుడే తాజాగా మనకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి మార్చినటువంటి డేటు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అప్డేట్ని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you for watching.